Nellore నగరంలో ఆటో కార్మికులు మంగళవారం భారీ నిరసన ప్రదర్శన చేపట్టారు. నెల్లూరులోని బారాషాహి దర్గా వద్ద నుంచి మున్సిపల్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి మహాధర్నా చేశారు. పార్కింగ్ స్థలాలు చూపించాలని, ఆటో కార్మికులపై కార్పొరేషన్, సచివాలయ అధికారుల వేధింపులు ఆపాలని, ఈ చలానాలను వెంటనే రద్దు చేయాలని జిల్లా ఆటో కార్మిక సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా యూనియన్ గౌరవాధ్యక్షులు జి నాగేశ్వరరావు మాట్లాడుతూ nellore నగర నియోజకవర్గ పరిధిలో 10,000 మందికి పైగా ఆటో కార్మికులు ఉన్నారన్నారు. డిగ్రీలు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు పూర్తి చేసిన నిరుద్యోగ యువకులు ప్రభుత్వాలు ఏ ఉద్యోగ అవకాశాలు కల్పించకపోవడంతో ఏ దారి లేక ఆటో రంగాన్ని ఉపాధిగా పెంచుకుని జీవిస్తున్నారని తెలిపారు. అలాంటి ఆటో కార్మికులపై అధిక జరిమానాలు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం nellore నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు, నగర కార్యదర్శి వర్గ సభ్యులు P Suryanarayana, CITU Nellore rural కార్యదర్శి కిన్నెర కుమార్, సిఐటియు నగర కోశాధికారి బి రాంబాబు, nellore జిల్లా ఆటో కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాజా, కె సురేష్, నగర అధ్యక్షులు నాగూర్, అధిక సంఖ్యలో ఆటో కార్మికులు పాల్గొన్నారు.
ఆటో కార్మికులకు పార్కింగ్ స్థలాలను చూపించాలి, కల్పించాలి, కల్పించాలి. ఆటో కార్మికులకు పార్కింగ్ స్థలాలను కల్పించాలి, కల్పించాలి. ఆటో కార్మికులకు పార్కింగ్ స్థలాలను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
రాష్ట్ర వ్యాప్తంగా.